Hello everyone, welcome to our channel. నేనైతే మా బాబుకి అయితే ఇడ్లీ అయితే తినిపిస్తున్నాను. వీడికి ఇడ్లీ తినిపించాలంటే పెద్ద యుద్ధం చేసినట్టే. ఒక రెండు ఇడ్లీలు తినడానికి అరగంట సేపు చేస్తాడు. అటు తిరిగి ఇటు తిరిగి వాడితో కూడా మనం తిరుగుతూనే ఉండాలి. అలాగా చూడండి, ఇడ్లీ తినమంటే ఇప్పుడు అటు ఇటు వెళ్ళిపోతున్నాడు. ఇడ్లీ ఎక్కడుంది, వాడు ఎక్కడున్నాడు చూడండి, ఇంకా బోల్డ్ ఉంది ఇడ్లీ. ఎలా ఒకలాగా అరగంట వాటితో తిరిగి ఇడ్లీ అయితే తినిపించాను. వాళ్ళ నాన్నేమో బయటికి వెళ్ళాలన్నారు, రెడీ చేయమన్నారు. అయితే స్నానం చేసేసి ఈ డ్రెస్ అయితే వేసాను. మామా ఎర్త్ ఫేస్ క్రీమ్ అయితే ఫేస్కి అయితే రాసేసాను. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నారో చెప్పలేదు కదా, వాడికైతే ఆధార్ కార్డు చేయించడానికి ఆధార్ సెంటర్కి అయితే వెళ్తున్నారు. అయితే వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి బట్టలు అయితే అయిపోయాయండి. మేడపైకి వచ్చాను ఆరేయడానికి. మా మొక్కలు కూడా మేడ మీద ఉంటుంది. బట్టలు ఆరేయడానికి ఎలాగొచ్చాను కదా, మొక్కలకు నీళ్ళు కూడా పోయడానికి అయితే బకెట్తో వాటర్ తెచ్చేసుకున్నాను. ఇవే మా మొక్కలు, ఎక్కువైతే వేయలేదు. ఆ బకెట్ చూసి నవ్వకండి, ఇరిగిపోయింది ఎందుకు వేస్ట్గా పడేయడం అనేసి ఆ బకెట్లో కూడా మొక్కలు. ఇవి అన్నం వడియాలు. రాత్రి అన్నం మిగిలిపోతే వాటితో అయితే అన్నం వడియాలు అయితే పెట్టాము. చుట్టూ చీమలు రాకుండా అయితే అలాగా లక్ష్మణ్ రేఖతో గీసాము. మా గులాబీ మొక్కకైతే చూడండి వైట్ పువ్వులు ఎంత బాగా వచ్చాయో, మూడు వచ్చాయి. రేపటికల్లా ఇవి ఉండవు అనుకోండి. బట్టలు అయితే ఆరేసేసాను. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.